వెల్కమ్ టు ఎస్కేట్ న్యూస్ విషయాలు అనేసి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ బైసా రూరల్ మండలానికి సంబంధించిన చుంచూర్ పిలేజ్కి పిల్లలు వీళ్ళు సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ యాక్చువల్లీ అఫెండర్స్ డిఫరెంట్ టెంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంబో చేసేవాళ్ళు అంటే ఇంటి దోశనాలు చేసేవాళ్ళు స్నాచింగ్ చేసేవాళ్ళు దారి దగ్గర చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ వెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒక్క పెట్టదు అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అప్పుడు తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో లేవు డబ్బులు కొద్దిగా నాడే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీస్లు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి బయట మొత్తం దానికి అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి యూమని క్లీన్స్ అండ్ సిసి కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కట్టుకొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అక్యూజ్డ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాసిటీస్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకపోని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతినందుకు ఇమ్మీడియట్గా దీన్ని మీరు